Mahabubnagar జిల్లాలో కలకలం రేపిన కుక్కల కాల్చివేత మిస్టరీని పోలీసులు ఛేదించారు. పెంపుడు కుక్కల మీద ప్రేమ వీధి కుక్కలను కాల్చి చంపే వరకు తెచ్చింది. ఈ ఘటనకు బాధ్యులైన ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెలలో మిస్టరీగా మారిన ఈ దారుణానికి అసలు కారణాలు బయటపెట్టారు పోలీసులు. పోలీసుల వివరాల ప్రకారం మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో ఫిబ్రవరి 15వ తేదీన వీధి కుక్కల్ని కాల్చి చంపిన ఘటన కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి దాటిన తర్వాత గ్రామం మొత్తం తిరుగుతూ కనబడిన ప్రతి కుక్కను తుపాకీతో కాల్చి చంపారు. ఓవైపు కుక్కలు అరుపులు, మరోవైపు బుల్లెట్ల చప్పుళ్లకు గ్రామంలో ఏం జరుగుతోందో తెలియక భయాందోళనకు గురైన గ్రామస్తులు ఇళ్ల నుంచి బయటికి రాలేదు. ఉదయం లేచి చూసేసరికి గ్రామంలోని వీధి కుక్కలు రక్తపు మడుగులో చనిపోయి దర్శనమిచ్చాయి. సుమారు 25 కుక్కలను దుండగులు కాల్చి చంపారు. గ్రామస్తుల ఫిర్యాదుతో ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గ్రామంలో ఎక్కడా ఆధారాలు లభించలేదు. సీసీ కెమెరాలు లేకపోవడంతో పోలీసులకు ఈ కేసు సవాల్గా మారింది. ఎట్టకేలకు పోలీసులు ఈ కేసును ఛేదించారు. పెంపుడు కుక్కలపై వీధి కుక్కలు దాడి చేయటమే ఈ ఘటనకు కారణమని పోలీసులు తేల్చారు. ఫిబ్రవరి నెల మొదటి వారంలో మంద నరసింహారెడ్డి అనే వ్యక్తి పొన్నకల గ్రామంలోని అత్తవారింటికొచ్చాడు. ఆ రోజు రాత్రి ఆ ఇంట్లో ఉన్న 2 పెంపుడు కుక్కలపై వీధి కుక్కలు దాడి చేశాయి. ఇందులో ఒక పెంపుడు కుక్క మరణించగా మరొక కుక్కకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆగ్రహానికి గురైన నరసింహారెడ్డి గ్రామంలో ఉన్న కుక్కలన్నింటినీ హతమార్చాలనుకున్నాడు. తన మిత్రులు తారిక్ అహ్మద్, మహమ్మద్ తాహీర్లను వెంటబెట్టుకుని అత్తారింటికి విందుకొచ్చాడు. రాత్రి గ్రామంలో అందరూ నిద్రించాక మిత్రుడి బెంజ్ కారులో తిరుగుతూ కనిపించిన కుక్కను వదలకుండా విచక్షణారహితంగా కాల్చి చంపారు. తారిక్ అహ్మద్కు చెందిన లైసెన్స్డ్ రైఫిల్ను ఉపయోగించి శునకాల్ని హతమార్చారు. దాదాపుగా గ్రామంలోని 25 కుక్కల్ని చంపారు. గ్రామస్తుల సమాచారంతో నిందితుల్ని గుర్తించిన పోలీసులు మార్చి 19న మధ్యాహ్నం పొన్నకల్ గ్రామంలోనే అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులు అదే బెంజ్ కారులో దావత్ చేసుకునేందుకు పొన్నకల్ గ్రామానికి చేరుకున్నారు. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు మాటు వేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి రైఫల్, బెంజ్ కార్, 6 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
Three people from Hyderabad, Ponakal village, and they shot 25 dogs with .22 caliber rifle. To commit this crime, వాళ్ళు ఒక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు. అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. So we have in our custody.